జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కాపు నాయకులు ధ్వజమెత్తారు. శుక్రవారం కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో నాయకులు మాట్లాడుతూ పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం ప్రత్తిపాడు వద్ద జరిగిన ఉమ్మడి బహిరంగ సభ జెండా కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ మాట్లాడిన తీరు హాస్యాస్పదమని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించే స్థాయి పవన్ కళ్యాణ్ కు లేదని బహిరంగ సభల్లో హుందాగా మాట్లాడడం అలవాటు చేసుకోవాలని సూచించారు. జనసేన పార్టీ మరియు పవన్ కళ్యాణ్ వెంట ఉన్న నాయకులు కార్యకర్తలకు భవిష్యత్తు ఉండదని పేర్కొన్నారు. ఈ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కాపు సంఘ నాయకులు బండి పట్టాభి రామారావు, గంధం సాయి, చౌటుపల్లి వీరన్న, సుంకర సత్యనారాయణ, గన్రోతు శివ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఎనిమిదో తారీఖున తాడేపల్లిగూడెంలో జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి సభ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ సభలో మా పార్టీ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, తర్వాత మా నాయకులను కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మన తెలుగుదేశం పార్టీ నాయకుడు కానీ వాళ్ళ ఇష్టమైన రీతిలో దుష్పరాశ మాట్లాడటం మేము చూసాం. కానీ అది హేయమైన చర్య అని మేము ఖండిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాట్లాడిన మాట అది వెనక్కి తీసుకోవాలని, అలాగే చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలయిక ఈ రాష్ట్రానికి ఉపయోగపడదని, వీళ్ళిద్దరూ కలిసి ఈ రాష్ట్రాన్ని దోసుకుంటానికి తప్ప వాళ్ళ కలయిక వల్ల ఈ రాష్ట్రం అధోగతి పాలవుద్దని నేను ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ఏర్పాటు చెబుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి హిస్టరీ మీకు ఎవరికీ సరిగా తెలియదు. ఆయన చేసే పిచ్చి వేషాలు చాలా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నందిని అనే వైజాగ్ అమ్మాయిని, మా బంధువుల్ని ఆయన మ్యారేజ్ చేసుకున్నాడు. మైనర్ తీరకుండా కూడా మ్యారేజ్ చేసుకున్నాడు. ఇది ఎవరికీ తెలియని విషయం, ఇది పక్కాగా నాకు తెలిసింది. అలాగే ఆయన చేసే ప్రతి చర్య కూడా లేడీస్ని విమర్శించడం కానీ, తన తాను అధపాతాళానికి తొక్కడం కానీ ఆయనే చేస్తాడు తప్ప ఎవరు చేయలేరు ఆయన్ని. ఆయన మాటల్లో చాలా డొల్లతనం కనపడితే ఈ రాష్ట్రానికి ఆయన ఒక కాపు బిడ్డగా వచ్చి నేను సీఎం అవుతానన్న దాని మీద ఈ కాపులందరూ కలిసి ఆయన్ని అభిమానించారు. మేము కూడా అభిమానించాం. కాకపోతే ఒక్క విషయం మేము స్పష్టంగా చెప్పదలుచున్నాం.
ఆయన చేసిన చర్య ఈ రాష్ట్రంలో కాపులందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి. అంచేత ఈ రాష్ట్రంలో ఉండే కాపులందరూ కూడా, అలాగే మా కొవ్వూరు నియోజకవర్గంలో ఉండే కాపులు కూడా ఆలోచించాలి. తెలుగుదేశానికి అమ్ముడైపోయిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని నేను మీ ద్వారాగా తెలియజేస్తున్నా, ప్రెస్ ద్వారాగా. అలాగే చంద్రబాబు పవన్ కళ్యాణ్కి మూడు వేల కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇచ్చాడు. ఇది పక్కా నిజం నేను చెప్తున్నా. ఇలాంటి విషయాలు ఇంకా ఎన్నో చేశాడు. అలాగే అమరావతిలో కూడా నూట యాభై ఎకరం పవన్ కళ్యాణ్ గ్రూప్ మీద, ఆయన మీద రిజిస్ట్రేషన్తో సహా చేసి పవన్ కళ్యాణ్కి ఇవ్వడం జరిగింది. ఇలాంటివన్నీ తీసుకొని ఈ కాపులను తాకట్టు పెట్టి పవన్ కళ్యాణ్ చేసే ఈ యాసాలన్నీ కూడా మేము ఖండిస్తున్నాం. ఒక్క విషయం నేను స్పష్టంగా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అలాగే ముద్రగడ పద్మనాభం గారిని ఏనాడైనా వచ్చి ఈ కాపు ఉద్యమంలో పాల్గొన్నాడా? కాపులని ఈ పవన్ కళ్యాణ్ రావటం వల్ల కాపులు అధపాలానికి వెళ్ళిపోయారు. ఆయన మాటిని కొంత కాపు జాతి ఆయనకు అండగా నిలబడ్డది. ఆయన చేసిన మాటలకి, ఆయన నడిచే నడవడికి కాపు జాతి యావత్ జాతి చాలా బాధపడుతున్నాం. రేపు రాబోయే రోజుల్లో ఆయన వెంట ఉండే జనం కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి కానీ మా మన వైఎస్ఆర్ పార్టీకి కానీ మద్దతు ఇస్తారని మేము కూడా మద్దతు ఇమ్మని కోరుతున్నాం. ఇలాంటి హేయమైన చర్య పవన్ కళ్యాణ్ని ఒక్కసారి మేము హెచ్చరిస్తున్నాం. నువ్వు సరిగా మాట్లాడకపోతే నీ వెనకాల కాపులు ఉన్నారు అనుకుంటున్నావు. కాపులందరూ కూడా ఇవాళ నిన్ను మొన్న సభతో వైఎస్ఆర్ పార్టీ వైపు చూస్తున్నారు. నిన్ను అదప్పాదానికి జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు తొక్కేస్తా అన్నావు. జదప్ప జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు తొక్కడం కాదు, నిన్ను నీ వెనకాల ఉన్న కాపులే అదప్పాడానికి తొక్కుతారని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇట్లాంటి మాటలు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడితే చెప్పుతో కొడతామని సభాముఖంగా తెలియజేస్తూ నేను తీవ్ర సెలవు తీసుకుంటాను.
మొన్న ఇరవై ఎనిమిదో తారీఖున తాడేపల్లిగూడెంలో రా కదలరా అనే జనసేన తెలుగుదేశం పెట్టిన సభలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చాలా జ మన మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా దారుణమైన అతి దారుణమైన మాటలు మాట్లాడాడు. నేను నా కార్యకర్తల జోలికి వస్తే మిమ్మల్ని మీ పార్టీని తగలబెట్టేస్తానని, మీ నాయకుల్ని అంతు చూస్తానని, నేలకేసి పామేస్తానంటున్నాడు. ఆయన ఏమీ చేయలేడు. ఎందుకంటే ఆయన కాపులు తాకట్టు పెట్టి బతుకుతున్న వ్యక్తి. ఆయన ఏమీ చేయలేడు. పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి ఇప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి కాదు, అప్పటి నుంచి కూడా ఎంటాడుతున్నాడు. అప్పుడేమో తెలుగుదేశం బీజేపీకి అమ్ముడైపోయాడు. ఇప్పుడు పచ్చంగా చంద్రబాబు నాయుడికి అమ్ముడైపోయిన వ్యక్తి. ఆయన ఈ కాపు కుర్రోళ్ళందరినీ పాడు చేస్తున్నాడు. మా యొక్క మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఆయన నమ్ముకున్న కుర్రోళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే అరవై సీట్లు తీసుకుంటాం, డెబ్బై సీట్లు తీసుకుంటామని ఇరవై నాలుగు సీట్లు తీసుకుని చంద్రబాబు నాయుడు కాళ్ళు మొక్కుతున్నాడు. అలాగే ఇవాళ మాకు కాపులో పెద్ద లీడర్ అయిన ఎర్రరామ జోగయ్య గారు లెటర్లు రాస్తే ఆ లెటర్లు స్పందించకుండా నువ్వు నా జోలికి రాకంటారు.
ఇవాళ ఆయన కుమారుడు ఆయన సూర్యప్రకాష్ గారు మా వైఎస్ఆర్ పార్టీలో చేరాడు. అదే నీకు నిదర్శనం. నీ వెనకాల ఎవరూ మిగలరు. నిన్ను ఎలక్షన్ అయిపోయాక చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావుని తన్నిన కన్నా ఎక్కువ గట్టిగా తంతాడని నువ్వు ఒక్కసారి తెలుసుకో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అన్న వ్యక్తి అసలు ఎన్టీ రామారావు కుటుంబాన్ని పైకి రానివ్వలేదు, నిన్నెలా రానిస్తాడు? ఇవాళ నీ అవసరం ఉందని నిన్ను వాడుకుని రా పవన్ కళ్యాణ్ రా జనసేన అంటున్నాడు తప్ప నీ జెండాని ఇంట్లో కాదు లోనే తగలబెట్టించేస్తాడు. ఇంట్లో ఉన్న జెండాలని ఎలక్షన్ అయ్యాక నిన్ను వాడుకుని వదిలేసే మొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడే. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో సీఎం అవుతాడు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలిచి తీరతామని ఈ సభామూలకంగా తెలియపరుస్తున్నాం. కాపులకి కాపు నేస్తం అనే పథకం ద్వారా సీఎం జగన్మోహన్ రెడ్డి అయ్యాక ప్రతి గ్రామంలో కాపులకి ఆర్థికంగా వెనకబడిన కాపులందరూ కూడా కాపు నేస్తం వేస్తున్నాడు. అలాగే చేయూత అనే పథకం ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకి చేయూత అనే పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై వేస్తున్నాడు. డ్వాక్రా మహిళలకి నాలుగు విడతల్లో రుణమాఫీ చేస్తానని మొత్తం అన్ని డ్వాక్రా మహిళలందరూ రుణమాఫీ చేసిన వ్యక్తి, నవరత్నాలు ఇచ్చిన మాట ప్రకారం వెళ్ళే వ్యక్తి. అలాంటి వ్యక్తిని నువ్వు తన్నుతాను తొక్కుతాను అంటున్నావు, అవన్నీ జరగని మాటలు. నువ్వు అలాంటి మాటలు మానుకోవాలని మా కొవ్వూరు నియోజకవర్గం తరపున నిన్ను హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను.
వ్యక్తులు ఎవరంటే చిరంజీవి కుటుంబం. జేబులో రూపాయి లేకపోయినా ఆ ఓపెనింగ్కి వెయ్యి రూపాయల టికెట్ కొని సినిమా చూసిన సందర్భాలు ఈ కోప యువతలో చాలామంది ఉంది. ఆ రోజు చిరంజీవి గారి నుంచి కూడా ఈ రోజు వచ్చేటప్పటికి కాపులు ఎందుకు చెడిపోతున్నారో, ఎందుకు మైనస్ అయిపోతున్నారంటే కేవలం చిరంజీవి కుటుంబం వల్ల. కేవలం ప్రజారాజ్యం అప్పుడు ఆ రోజు సీట్లు అమ్ముకుని ఒక పక్క అన్యాయం అయిపోతే, రెండో పక్క పందాలు కాసి చాలామంది కాపులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. మళ్ళీ మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కూడా మళ్ళీ మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అదే పరిస్థితి. అంటే చెడిపోయారంటాకే చాలా కుటుంబాలు మీ ప్రశ్నలకు తెలియదేం కాదు, మీ నోటీసులో ఉన్నాయి. రెండో విషయం, మన ఇరవై నాలుగో తారీఖు ఇరవై నాలుగు సీట్లకి ఒప్పుకున్నాడంటే పవన్ కళ్యాణ్ అసలు కాపులు తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియని పరిస్థితుల్లో పడిపోయారు. అదే సందర్భంలో హరిరామ జోగయ్య గారు కానీ ముద్ర పద్మనాభం గారిని క్వశ్చన్ చేయడం జరిగింది. ఆ క్వశ్చన్ చేసిన పాపానికి నాకు ఎవరో సలహాలు ఇవ్వద్దు, మీరు నచ్చితే నాతో ఉండండి, లేకపోతే నాతో మీ ప్రయాణం చేయాలని పని లేదని చెప్తున్నాడు. ప్రశ్నించే పార్టీ అని పార్టీ పెట్టాడు. ఈ ఇతను ఎవరినైనా ప్రశ్నిస్తాడో, ఇతను ప్రశ్నిస్తే మాత్రం అతను ఒప్పుకునే నైజం కాదు.
మొన్న ఇరవై ఎనిమిదో తారీఖు తాడేపల్లిగూడెం సమావేశం చూసాం మనం. అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడో అసలు దాని అర్థం ఏంటో పోనీ ఆయనకేం అర్థమైందో లేదో తెలియదు. కానీ ఇరవై నాలుగో తారీఖు సగం మంది ముప్పై ఏళ్ళు భయపడ్డ వాళ్ళు
ఇంకొకటి అండి, ఆ కొంతమంది దిగే కూడా అండి.
ఆ రోజు చేదరించుకున్నారు. మొన్న ఇరవై ఎనిమిది మీటింగ్ అయ్యాక ఇరవై ఐదు సంవత్సరాలు భయపడ్డ ప్రతి కాపుడు కూడా అతను చేదరించుకునే పరిస్థితి తెచ్చుకున్నాడు ఆయన. ఈరోజు ముఖ్యంగా కాపు యువత తెలుసుకోవాల్సింది ఏంటంటే, పిల్ల సైనికులు పెట్టారు కదా మనోడి పేరు. ఈ పిల్ల సైనికులు ఏం తెలుసుకోవాలంటే, ఈ కుటుంబం కూడా ఈ పవన్ కళ్యాణ్ కూడా వెళ్తే మన కాపులు మళ్ళీ ఇంకొక పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతారు అనే విషయాన్ని గ్రహించి అన్నింటా ముందడుగేసి అటు సంక్షేమంలోనూ ఇటు అభివృద్ధిలోనూ ముందు నడిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మన కాపులంతా ఏకపక్షాన్ని మద్దతు ఇస్తే ఇంకంతా మంచి పరిపాలన అందించి మనకు మేలు చేయగలరని చెప్పి నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను.
మెసేజ్ పెడతానండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు మాట్లాడుతున్నాను.
హలో.
మొన్న ఇరవై ఎనిమిదో తారీఖు జరిగినటువంటి జెండా సభలో పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని అందపాతాలను తొక్కుతాను, ఒక సైకో అని విమర్శలు చేస్తున్నాడు. బాబు, నువ్వు అందపాతాలను తొక్కడం కాదు, ముందు చంద్రబాబు నాయుడు గారే నిన్ను అందపాతాలను తొక్కుతున్నాడు, అది గుర్తుపెట్టుకో. ఈ రాష్ట్రంలో ఈ జన సైనికుల్ని తీవ్రంగా మోసం చేస్తున్న వ్యక్తిని ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారే. ఎందుకంటే సముద్రం ఎవడి కాళ్ళ దగ్గరికి రాదు, పర్వతం వంగి ఎవరికి సలాం చేయదు. ఒక దేశపు జెండాకున్నంత పొగరుందని నువ్వు ఎలాంటి డూబు డైలాగులతో జన సైనికులను రెచ్చగొట్టి ఈరోజు ఇరవై నాలుగు సీట్లతో నువ్వు చంద్రబాబు నాయుడు కాళ్ళకి సలాం కొట్టావు. అది ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి నువ్వు ఈ పిచ్చి పిచ్చి చేష్టలు మానుకో. ఈ నీ పార్టీని నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నావు విమర్శిద్దాం అనుకుని నీకు నువ్వే విమర్శించుకుంటున్నావు. ఆ విమర్శ ఏంటో తెలుసా? మనకి క్షేత్రస్థాయిలో బూత్ కమిటీలు లేవు, మండల కమిటీలు లేవు, మన పార్టీ నిర్మాణం జరగలేదంటున్నావు. పార్టీ నిర్మాణం జరగాలంటే ఎవరు జరిపించాలి దాన్ని? పార్టీ పెట్టింది ఎవరు? పార్టీ అధ్యక్షుడు ఎవరు? ఆ నిర్మాణం ఎవరు చేయాలి? ఆ నిర్మాణం ఎవరు చేస్తే అది ఎదరికెళ్తుంది. ఇది చేయలేకపోతే అది ఎవరి వైఫల్యం? అలాంటి వైఫల్యాలు నువ్వు నువ్వు మూటగట్టుకుని నువ్వు జన సైనికులను తిడతా, నువ్వు జనసేన పార్టీలో ఉంటే నా మాట వింటే వినండి, లేకపోతే వెళ్ళిపోండి అని నువ్వు ప్రత్యేకంగా నువ్వు హెచ్చరిస్తున్నావు. సైకో జగన్ కాదు, నువ్వు. ఒక రకంగా చెప్పాలంటే సైకోగా మారింది నువ్వు. ఏ పార్టీలో అయినా నాయకుల్ని కార్యకర్తల్ని కలుపుకుని వెళ్ళి రాజకీయం చేస్తారు. నువ్వేం చేస్తున్నావు తెలుసా? నా నిర్ణయాన్ని మీరు జై కొడితేనే పార్టీలో ఉండండి, లేకపోతే పార్టీలోంచి వెళ్ళిపోండి అని చెప్తున్నావు. ఇదా ఒక నాయకుడు లక్ష్యం? ఇదా ఒక నాయకుడు ఒక పార్టీని కొంతమంది వ్యక్తుల్ని ఎదరకు తీసుకెళ్లే విధానం ఇదా? ఇది కరెక్ట్ కాదు. కాబట్టి మీరు మీ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోండి. అందపాతాలను తొక్కడం కాదు, ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పుడో మీ పొత్తుని అందపాతాలను తొక్కేసి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఒక్కసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని డిసైడ్ అయి ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా చాలా పద్ధతిగా మాట్లాడాలని, ఒళ్ళు దగ్గరెట్టుకుని మాట్లాడాలని, లేకపోతే రాబోయే రోజుల్లో పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రేయోరాజ్యానికి రెండు కళ్ళు. అలాంటి శ్రేయోరాజ్యాన్ని స్థాపించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు రెండు కళ్ళుగా చెప్తారు శ్రేయోరాజ్యానికి. అలాంటి సంక్షేమ రాజ్యాన్ని, అభివృద్ధి రాజ్యాన్ని శ్రేయోరాజ్యానికి దారి బాటగా తీసుకెళ్తూ ఈ రోజున ఎంఎస్ఎంఈలు అయితే, హార్బర్లు అయితే, షిప్ యార్డ్లు అయితే, ఇవన్నీ కూడా ఒక మెడికల్ కాలేజీలు అయితే, ఉద్దానంలో కట్టినటువంటి మెడికల్ మెడికల్ హాస్పిటల్ అయితే అక్కడ కిడ్నీ పేషెంట్ కోసం ఇవాళ రోజున అభివృద్ధి అన్నది కనిపించకుండా జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జరిపిస్తున్నటువంటి అభివృద్ధికి ఎక్కడ పబ్లిసిటీ లేదు. మీరు గత ప్రభుత్వం హయాం చూసినట్టయితే కనుక ఈ గోదావరి నీళ్లు తీసుకెళ్లి కృష్ణా జిల్లాలో కలిపామని చెప్పి అక్కడ ఒక అక్విడెక్ట్ని కట్టించి ఆ అక్విడెక్ట్ ఈ నీళ్ళు వెళ్ళినప్పుడే పడిపోయింది. అక్విడెక్ట్ కూలిపోయిన ఘటన ప్రజలందరికీ బాగా గుర్తుండి ఉంటుంది. ఆ రాత్రికి రాత్రి కూలిపోయిన దాన్ని నా పసుపు నీళ్లు చల్లేసి కలిపేసాం కృష్ణా గోదావరి నీళ్ళు తీసుకెళ్ళి కృష్ణా జిల్లాలో అని చెప్పి ఒక పెద్ద పబ్లిసిటీ ఇచ్చుకున్నారు. కానీ ఇవాళ రోజున ఎటువంటి పబ్లిసిటీ లేదు. జరుగుతున్న అభివృద్ధి అంతా కూడా చాప కింద నీరులా జరిగిపోతుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇలాంటి అభివృద్ధిని చూడలేక వారవలేక పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు చేతులు కలిపి ఈవేళ రోజున ఏదో కులపిచ్చితోటి కుల రాజకీయాలు చేస్తున్నారు. కుల రాజకీయాలకి కాలం చెల్లింది. ఎప్పుడో కాలం చెల్లినటువంటి కుల రాజకీయాల్ని ఈవేళ రోజున మళ్ళీ పిక్చర్లోకి తీసుకొచ్చి కాపు, కమ్మ, అది ఇది అని చెప్తున్నారు. అసలు వీటిలన్నిటికీ ఇవాళ ఓపెన్గా చెప్తున్నాను, ఒక అభ్యర్థికి ఆ కులస్తులే ఓట్లేస్తే నెగ్గే పరిస్థితి ఎక్కడన్నా ఉంటుందా? ఇలాంటి పరిస్థితులు లేవు. లేనప్పుడు అందరూ కూడా వ్యక్తి మంచోడా కాదా, ఈ వ్యక్తి కనుక ఉన్న నా నాయకుడు కరెక్టా కాదా అనేది చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వ హయాంలో ఆరు వందల పైగా హామీలు ఇచ్చి ఆఖరికి ఆ ఏ హామీలు నెరవేర్చలేని పరిస్థితుల్లో ఆయన మేనిఫెస్టోని కంప్లీట్గా నెట్ నుంచే కూడా తీసేయడం జరిగింది. అసలు ప్రజలకు అందుబాటులో లేకుండా చేశాడు, ఎవరన్నా ప్రశ్నిస్తారేమో అని. అలాగే బీసీ వర్గాలకు చెందినటువంటి నాయి బ్రాహ్మణులు వెళ్ళి గుళ్ళో తలనీలాలు తీసేటటువంటి నాయి బ్రాహ్మణులు వెళ్ళి ఒక గుండుకి ఒక పావలా పెంచమని అడిగితే మీ తోకలు కత్తిరిస్తానని చెప్పి చాలా దారుణమైన పదజాలంతో మిమ్మల్ని అసలు ఇక్కడ దాకా రానిచ్చిన వాళ్ళు ఎవరు అని చెప్పి సెక్రటేరియట్ ఏమన్నా ఆయన బాబు గారి సొమ్మ, సెక్రటేరియట్ ప్రజలది, అందరూ వెళ్తారు, సమస్యలు చెప్పుకుంటారు. అలాంటిది ఇలా ఇక్కడ దాకా మిమ్మల్ని రానిచ్చిన వాళ్ళు ఎవరని చెప్పి చాలా పరుష పదజాలం వాడాడు. ఆయనకి బీసీలన్నా ఎస్సీలన్నా ఏ క్యాస్ట్ అన్నా కానీ ఆల్రెడీ మాట్లాడడం జరిగింది, ఎస్సీలో ఎవరు పుట్టాలని కోరుకుంటారని చెప్పి. ఇలాంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి మాకొద్దు అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన్ని సాగనంపడం జరిగింది. ఈ వేళ రోజున తన మొహానికి ఓట్లేయరని చెప్పి ఇంకో మొహానికి రంగేసుకునే వాడిని ఒకరిని తీసుకొచ్చి ఇద్దరు కలిపి డైలాగులు చెప్తా అవాకులు చవాకులు పేల్తా ఇవాళ రోజున ఏదో రకంగా కబ్జా చేయాలి అధికారాన్ని అని చెప్పి ఒక దుష్ట పన్నాగం పని ముందుకు వస్తున్నారు. ఈ పన్నాగాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనిస్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళు చులకనైపోయారు, చులకన మరింత చులకనైపోతారు రేపు ఎన్నికలు వచ్చే టైంకి. వాళ్ళకి నేను ఈ సభాముఖంగా చెప్తున్నా, వాళ్ళకి బూత్ ఏజెంట్లు కూడా దొరకని పరిస్థితి ఏర్పడుతుంది రేపు రాబోయే ఎన్నికల్లో. కావాలంటే వెరిఫై చేసుకోండి గ్రౌండ్ లెవెల్లో మీ పరిస్థితి ఏంటని. గ్రౌండ్ లెవెల్లో మనకేమీ లేదు, మనకు బలం లేదు, కాబట్టి నేను చంద్రబాబు నాయుడుతో కలిశానని అంటున్నావు కదా. నీ పార్టీ స్థాపించి పన్నెండేళ్ళు అయింది. పన్నెండు సంవత్సరాలు అయినప్పుడు నువ్వు పార్టీ స్థాపించి ఏం చేసావు ఇంతకాలం? నీకు గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ నీకు తెలుసా అసలు? గతంలో చా మీ అన్నగారు పార్టీ పెట్టినప్పుడు నేను ఇక్కడ కొవ్వూరు కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్గా చేశాను. ఆ రోజుల్లో మా చేత నానా చాకరీ చేయించుకున్నారు మీరు. కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని పంచిలిప్పి పరిగెట్టించి కొట్టమని చెప్పి చెప్పిన పవన్ కళ్యాణ్ అన్నగారు ఎలక్షన్లు అయిపోయిన తదుపరి అదే కాంగ్రెస్ పార్టీకి జారబడ్డాడు. జారబడి మంత్రి పదవి తీసుకుని లబ్ధి పొందాడు. మాలా ఖర్చు పెట్టుకున్న వాళ్ళందరూ మేము నాశనం అయిపోయాం. ఎవరికి తెలుసు ఈ బాధలని? కాపులు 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 అంటారు. కాపులు కాపులు అందరూ నాశనం అయిపోయిన వాళ్ళు ఎక్కువ ఈ కుటుంబం పేరు చెప్పి. ఇందాక అబ్బులు గారు చెప్పినట్టుగా కాపులు అందరూ ఈ అన్నదమ్ముల పేరు చెప్పి సర్వనాశనం అయిపోతారు భవిష్యత్తులో కూడా. ఇది స్పష్టంగా తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు మొదటి మీటింగ్లో చెప్పాడు పవన్ కళ్యాణ్, కాపులు ఎవరు నా గురించి మాట్లాడతాను కానీ అలాంటి వ్యక్తి మళ్ళీ ప్లేటు ఫిరాయించి కాపులు నాకు అండగా ఉండాలని చెప్పి అడిగే పరిస్థితికి వచ్చేసాడు. కారణం ఏంటి? ఎవరో అతన్ని సపోర్ట్ చేయని పరిస్థితుల్లో కూడా ఉన్న కాపులన్నా కూడా ఉంటారేమో అని చెప్పి నాకు అనుదన వెన్నుదనగా ఉండండి అని చెప్పి అడగడం జరిగింది. ఈ వేళ రోజున ఈ కులాన్ని భ్రష్టు పట్టించడానికి వచ్చినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నాడు రా అంటే పవన్ కళ్యాణ్. అలాంటి నాయకుడిని నమ్ముకుని కనుక ఎవరన్నా అతని వెనకాల నడిచినట్టయితే కనుక వాళ్ళ భవిష్యత్తును కూడా పాడు చేసుకుంటారని చెప్పి కోరతా. కళ్ళు తెరవండి, ఈ రోజుకైనా గమనించండి ఏం జరుగుతుందో. అతను మాట్లాడే విధానం చూడండి, ఎంత సంస్కారహీనంగా మాట్లాడుతున్నాడో. ఎవరైనా ఒక పబ్లిక్ మీటింగ్లో ఆ రకంగా మాట్లాడుతూ ఇంతవరకు చూసారా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే విధానాన్ని చూశారు, ఎంత పద్ధతిగా మాట్లాడతాడు ఆయన.
అసలు ఏ విధమైన పద్ధతిని ఆచరించకుండా అప్పుడే నవ్వుతాడు, అప్పుడే కేకలేస్తాడు, అప్పుడే గంతులేస్తాడు. ఏంటది? ధ్యాన సినిమానా, షోనా? ప్రజల్లోకి వచ్చి పాలిటిక్స్ చేసి పాలిటిక్స్ చేస్తున్నావంటే నీ వ్యక్తిగతం అంటాడు. నా వ్యక్తిగతం, నా వ్యక్తిగతం, నా పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతానికి ఎవరంటారు? పబ్లిక్లకు వచ్చినాక అన్నీ మాట్లాడతారు. నీ వెనకాల నువ్వు వేసుకున్న చొక్కా గురించి కూడా మాట్లాడతారు. పబ్లిక్లోకి వచ్చాక నువ్వు పబ్లిక్ ఫిగరు. పబ్లిక్ ఫిగర్ అంటే ఏంటి? పబ్లిక్ ఆస్తి. నువ్వు పబ్లిక్ ఆస్తిని ఏదైనా తేడా జరుగుతుంటే ప్రతి వాళ్ళు విమర్శిస్తారు. అలాంటిది నువ్వు ఎవ్వరి విమర్శని తట్టుకోలేవు. ఆఖరికి పెద్ద మనిషి హరిరామ్ జోగయ్య గారు, హరిరామ్ జోగయ్య గారు సలహా ఇచ్చాడు ఆయన, ఇలా కాదు ఎలా చేయి, ఎలా కాదు ఎలా చేయి, ఎలా చేస్తే బాగుంటుందని. అలాంటిది అంత పెద్ద మనిషిని వక్రభాష్యం చెప్పి ఆయన సభాముఖంగా అవమానపరిచేవే. ముద్రగడ పద్మనాభం గారికి విషయంలో ఆ వేళ రోజున చంద్రబాబు నాయుడు లోకేష్ కలిపి ఇంటి మీద దాడి చేసి అంత దాడి చేసి వాళ్ళని హేయమైన చర్యగా ఇవాళ రోజుకి కూడా అంత హేయమైన చర్య ఎప్పుడు ఎవరి మీద జరగలేదు. అలాంటి హేయమైన చర్య కారకులైనటువంటి చంద్రబాబు నాయుడు, ఈ పవన్ అలా అతని కొడుకు లోకేష్ కలిపి జరిపిన దాష్టీకానికి ఒక విలేకరు నిన్ను అడిగాడు, ఆ విషయంలో మీరు ఎలా స్పందిస్తారో, ఆయన మీద జరిగిన జారికని దాడి గురించి చెప్పమంటే, నేను కులాలకు అతీతంగా పార్టీని పెట్టాను, కులరహితంగా నేను ఆలోచిస్తాను, చాలా విశాలమైన దృక్పథం నాది, అసలు విశాలమైన దృక్పథంతో నేను రాజకీయాలు చేస్తాను అని చెప్పావు. ఈవేళ రోజు నువ్వు చేసేదేంటి? కాపులందరూ రండి, నాకు కూడా ఉండండి, నాకు వెన్నుదన్నుగా ఉండండి, నా నన్ను పికప్ చేయండి, నన్ను ముందుకు పంపించండి. నువ్వు చేసేదేంటి? ఇరవై నాలుగు సీట్లతో ఏమవుతావు అనుకుంటున్నావు నువ్వు? ఇరవై నాలుగు సీట్లతో ఏంటి? ఈ ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేస్తే నీకు నెగ్గి వాళ్ళు ఎంతమంది? నువ్వు పోటీ చేసిన చోటే రెండు చోట్ల నిన్ను ప్రజలు తిరస్కరించారు. ఆ మాట గుర్తుందా అసలు? నువ్వు పోటీ చేసిన చోట రెండు చోట్ల కూడా నిన్ను ప్రజలు తిరస్కరించారు. నీ నీ పార్టీ సింబల్ను కూడా ఎలక్షన్ కమిషన్ గతంలో రద్దు చేయడం జరిగింది. ఇలాంటి విషయాలన్నీ కూడా నువ్వు మర్చిపోయి ఇవాళ రోజున ప్రజల ముందుకు వచ్చి లేనిపోని అభాండాలు వేస్తా జగన్మోహన్ రెడ్డి గారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉచ్చరించడానికి నీకు నైతిక హక్కు లేదని చెప్పి ఈ విధంగా ఈ ఈ ఈ పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. నీకు దేహశుద్ధి చేస్తారు, ఆ రోజు అతి సమీపంలోనే ఉన్నాయని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.